వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ప్రారంభించబోతున్నారు. ఈ బస్సు యాత్రతో వైఎస్ఆర్సిపి ఇప్పుడున్నటువంటి ఎనర్జీకి 50% ఎనర్జీ డబల్ అవబోతుంది. ఎందుకంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థులు మొత్తం ఫైనలైజ్ అయ్యారు. కార్యకర్తలు కూడా వాళ్ళు ఆల్రెడీ ఫీల్డ్లో తిరుగుతున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకి బూస్టింగ్ అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి బస్సు యాత్రలో నుంచి బస్సు యాత్ర ద్వారా ప్రతి నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళకి టాటా చెప్పి, బాయ్ చెప్పి, వాళ్ళతో మాట్లాడి జగన్ గారు వాళ్ళు కనబడితే చాలు, అక్కడ బూస్టింగ్ వచ్చేసింది ఆ నియోజకవర్గంలో. సో ఈ బస్సు యాత్ర ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేస్తున్నది ఈ 28 డేస్ బస్సు యాత్ర ఏదో అన్నారు. మేబీ ఆ లోపు వాళ్ళకి నోటిఫికేషన్ వచ్చింది అనుకుంటా. ఈ నోటిఫికేషన్ వచ్చేలోపు ఒక రౌండ్ అయిపోయింది మొత్తం. జగన్మోహన్ రెడ్డి గారు పర్ఫెక్ట్ ప్లానింగ్ చేస్తున్నారు. 100కి 100% వైఎస్ఆర్సీపీకి 175 175 ఎందుకు రాకూడదు అనేటువంటి ఆ పట్టుదల, ఆ యొక్క కమిట్మెంట్తో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఎందుకంటే ఈ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎట్లా తేలిపోయింది నిన్న. ఆ బీజేపీ కూటమి తేలిపోయింది. నరేంద్ర మోడీ గారు కూడా ఆయన మైండ్లో ఏముందనేది కొద్దిగా బయటపడింది, రైట్? అది కేవలం ఆ ఎంపీ సీట్ల కోసమే మీ దగ్గరికి వచ్చామురా, మీకు అంత సీన్ లేదు అన్నట్టు చెప్పినట్టే మా ప్రసంగం చెప్పారు. కాబట్టి జగన్ గారిని ఏం పెద్దగా టార్గెట్ చేయలేదు. కాబట్టి ఇప్పుడు కార్యకర్తల్లో నుంచి ఈ కార్యకర్తలు, బీజేపీకి అనుకూలంగా ఉండేటువంటి కొంతమంది కార్యకర్తలు, వీళ్ళందరిలో మనోధైర్యం వచ్చేసి ఇప్పుడు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా ఫాలో అవబోతున్నారు త్వరలో. ఇప్పుడు రేపు వచ్చేటువంటి బస్సు యాత్రలు విపరీతమైన స్పందన రాబోతుంది. కార్యకర్తల ఉత్సాహం వచ్చేసింది, ఆల్రెడీ వచ్చేసింది. సిద్ధం సభలో 4 పెడితేనే విపరీతమైనటువంటి జనాలు వచ్చారు. అది జగన్ గారి పల్లెటూరులో ఉండే బస్సులో ట్రావెల్ చేసి ఆ నియోజకవర్గాల్లో తిరగబోతున్నారంటే ఇక్కడ కార్యకర్తలు విపరీతమైనటువంటి స్పందన రావడానికి సిద్ధపడుతున్నారు. This is number 1 decision and ఇది వైఎస్ఆర్సిపి గెలుపుకి అవకాశాలను మెరుగుపరచడానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమే ఈ బస్ కార్యక్రమం. Welcome to constituencies, all the constituencies in Andhra Pradesh. Jagan గారు welcome. మా నియోజకవర్గాలకి మీరు వచ్చి మమ్మల్ని ఉత్సాహపరచాలని మేము మీకోసం ఎదురు చూస్తున్నాం నియోజకవర్గాల్లో. Thank you.